Meerpet హత్య కేసులో నిందితుడు గురుమూర్తిని అరెస్ట్ చేశారు. డిఎన్ఏ రిపోర్ట్ ఆధారంగా పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. హత్య జరిగిన ప్రాంతంలోని శాంపిల్స్ తో గురుమూర్తి పిల్లల హెయిర్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి. ఇంటికి తీసుకువెళ్లి గురుమూర్తిని విచారించారు పోలీసులు. మాధవిని హత్య చేసినట్టు గురుమూర్తి ఒప్పుకున్నాడు. మృతదేహాన్ని ముక్కలు చేసినట్టుగా కూడా ఒప్పుకున్నాడు నిందితుడు. లేటెస్ట్ అప్డేట్స్ మా కలీగ్ ప్రణీతను అడిగి తెలుసుకుందాం. ప్రణీత, సీన్ రీకన్స్ట్రక్షన్ లో నిందితుడు ఇంకా ఏమేమి సంచలనాలు వెల్లడించాడు?
ప్రస్తుతం రెండో రోజే నిందితుడు గురుమూర్తి తానే హత్య చేసినట్లు పోలీసుల ముందు ఒప్పుకున్నప్పటికీ గురుమూర్తి చెప్పిన దానికి పోలీసులకు ఎక్కడ కూడా ఆధారాలు లభించకపోవడంతో దాదాపు పది రోజుల తర్వాత పోలీసులు ఆ ఆయనే హత్య చేసినట్లు నిర్ధారించారు. మొత్తం సైంటిఫిక్ ఎవిడెన్స్ తో పాటు చాలా కీలక ఆధారాలు సేకరించిన తర్వాత గురుమూర్తి ఈ హత్యకు పాల్పడినట్టు పోలీసులు నిర్ధారించారు. అటు పూణేకి డిఎన్ఏ సంబంధించినటువంటి శాంపుల్స్ తో పాటు గురుమూర్తిలో లభించినటువంటి చాలా ఆధారాలను సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించారు. పూణే రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎట్టకేలకి డిఎన్ఏ శాంపుల్ లభించింది మాధవిదిగానే పోలీసులు నిర్ధారించుకున్నారు. సో మిస్సింగ్ కేసుగా మాధవి పైన నమోదైనటువంటి కేసును ఎట్టకేలకు గురుమూర్తి పైన హత్య కేసుగా పోలీసులు చేంజ్ చేశారు. మరికొద్దిసేపట్లోనే సిపి సుధీర్ బాబు దీనికి సంబంధించినటువంటి వివరాలు అధికారికంగా ప్రకటించనున్నారు.
రైట్ ప్రణీత, అది మాధవిని హత్య చేసినట్టు గురుమూర్తి ఆల్రెడీ ఒప్పుకున్నా కూడా అతను ఇంతకు ముందు చెప్పిన విషయాలకి అక్కడ ఉన్న విషయాలకి పొంతన లేకపోవడంతో పోలీసులు పదే పదే గురుమూర్తిని ప్రశ్నించారు. ఇంటికి తీసుకువెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత అక్కడ దొరికిన శాంపిల్స్, గురుమూర్తి పిల్లల హెయిర్ శాంపిల్స్ ఒకేలా ఉండడంతో అక్కడ మాధవి హత్య జరిగినట్టుగా నిర్ధారించుకున్నారు. నిందితుడు గురుమూర్తి కూడా తానే హత్య చేసినట్టుగా ఒప్పుకున్నాడు.